Hi hello welcome to Maguva channel. పరిమితులు తెలుసుకుంటేనే, పరిమితులను గుర్తించి పనిచేస్తే ఎవరైనా ఉన్నత స్థానాలకు చేరుకోవచ్చని అంటుంది Bollywood veteran star Rimi Sen. అందు అందుకు ప్రత్యేక ఉదాహరణగా ధూమ్ ఫేమ్ జాన్ అబ్రహం పేరును ప్రస్తావించింది. ధూమ్, హేరాఫేరి, హంగామా, గోల్మాల్ లాంటి బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించిన rimi sen ప్రస్తుతం దుబాయ్లో రియల్ ఎస్టేట్స్ ఏజెంట్గా పనిచేస్తుందన్న సంగతి తెలిసిందే. తాజాగా అక్కడి ఓ రియల్ ఎస్టేట్ ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో కనిపించింది. ఈ సందర్భంగా దుబాయ్ ముచ్చట్లతో పాటు ధూమ్ సినిమాలో తన సహాయ నటుడైన జాన్ అబ్రహం గురించి పలు ఆసక్తికర విషయాలను పంచుకుంది. జాన్ అబ్రహం ఒక మోడల్గా కెరియర్ మొదలుపెట్టాడు. అతనికి నటన గురించి ఏమాత్రం తెలియదు. తన నటనపై ఎన్నో విమర్శలు వచ్చేవి. అయినా ఆయన ఎప్పుడూ పట్టించుకోలేదు. నటన కన్నా బాడీ లుక్స్ పైనే ఫోకస్ పెట్టాడు. యాక్షన్ సినిమాల్నే ఎంచుకున్నాడు. తన వైపు ఎవరు వేలెత్తి చూపకుండా ఉండేలా జాగ్రత్త పడ్డాడు. అందుకే జాన్ చాలా తెలివైన నటుడు అంటూ తన అభిప్రాయాన్ని పంచుకుంది. ఇక సినిమాల్లో ఒకసారి క్రేజ్ వచ్చాక సెట్లో కెమెరా ముందు సమయం గడిపే కొద్దీ ఎవరైనా నటన నేర్చుకుంటారని rimi sen చెప్పుకొచ్చింది. జాన్ కూడా అలాగే చేశాడు. మెల్లమెల్లగా యాక్షన్ నేర్చుకున్నాడు. పాపులారిటీ పెరిగిన తరువాత నటనకు ప్రాధాన్యం ఉన్న పాత్రలు చేశాడు అంటూ వెల్లడించింది. దుబాయ్ నగరం గురించి చెబుతూ ఈ ఎడారి నగరం అందరినీ సాదరంగా ఆహ్వానిస్తుందని, ఇక్కడి జనాభాలో తొంభై ఐదు శాతం మంది ప్రవాసులేనని పేర్కొంది. తన లుక్ పూర్తిగా మారిపోవడంపై మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇస్తూ తానేమీ ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోలేదని, బ్యూటీపై కేర్ తీసుకోకపోవడంతో ముఖం కొత్త రంగు మారిందని చెప్పుకొచ్చింది. తన రూపాన్ని మార్చుకోవడానికి తానేమి నేరాలు చేయలేదంటూ చెప్పుకొచ్చింది. బెంగాల్కు చెందిన rimi sen సినిమా రంగంపై ఆసక్తితో ముంబైకి మకాం మార్చింది. రెండు వేలలో బెంగాలీ సినిమా పరోమితార్ ఏక్ దిన్ చిత్రం ద్వారా హీరోయిన్గా కెరియర్ మొదలుపెట్టింది. రెండు వేల ఒకటిలో తెలుగులో అవకాశం దక్కించుకుంది. తర్వాత అందరి వాడిలో మెగాస్టార్ సరసన ఆడి పాడింది. ఇటు బాలీవుడ్లోనూ హంగామా చేసి అమితాబ్ సినిమాలో అవకాశం కొట్టేసింది. ఆ తరువాతి చిత్రం ధూమ్ హిట్ కొట్టడంతో కెరియర్లో జెట్ స్పీడ్తో దూసుకెళ్ళింది. అనేక సినిమా ఆఫర్లు దక్కించుకుంది. కానీ వాటిలో ఎక్కువగా బాక్సాఫీస్ దగ్గర పరాజయాన్ని చవిచూడడంతో రిమ్మీ జోరు తగ్గింది.